చేస్తావా లేదంటే చెడ్డ చేస్తావా ఆలోచించుకో. కాబట్టి why do we pray the Lord? దేవుణ్ణి ఎందుకు మనం ప్రార్థించాలి అంటే మూడు విషయాలను చూసి ప్రభు యొక్క ప్రార్థనలోనికి మనం వెళ్దాం. రెండు, మొదటిగా చూద్దాం ఎందుకు ప్రార్థన చేయాలి అంటే లూకా పంతొమ్మిదవ అధ్యాయము, ఆ, అంతకంటే ముందుగా ఒకసారి చూడండి, పంతొమ్మిదవ అధ్యాయం నలభై ఆరు వచనం. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఏమిటి అంటే దేవుని యొక్క మందిరానికి ఒక పేరు పెడుతూ వచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు. అదేమిటి, ఏ ఏ మందిరము అంటే పంతొమ్మిదవ అధ్యాయం నలభై ఆరు వచనం చదవండి ఎవరైనా.
నా మందిరం ప్రార్థనా మందిరమని రాయ ప్రార్థనా మందిరం.
ఏ మందిరం అంట? ప్రార్థన మందిరం. నిజంగా అది గొప్పదండి. పరిశుద్ధాత్మ దేవుడు రాస్తూ వచ్చాడు ప్రార్థన మందిరము. కనుక ఎవరి జీవితంలో అయితే ప్రార్థన కలిగి ఉంటారో నిజంగా వారి జీవితాలు ఎలా ఉంటాయి తెలుసా? సంతోషంగా ఉంటాయి వారి జీవితంలో. అందుకనే రెండో అధ్యాయం మొదటి వచనం రాస్తూ వచ్చాడు, మనము ఏమంట సంపూర్ణ మాన్యతయు కలిగి సుఖముగాను నివసించున్నట్లు. నువ్వు సుఖంగా ఉండాలి అంటే, సంతోషంగా ఉండాలి ఉండాలి అంటే, ఆనందించాలి అంటే నువ్వేం చేయాలంటే ఇప్పుడు ఏ మందిరంలో రావాలి? ప్రార్థన మందిరం. ఈ మందిరంలో ఏమి ఉండాలంటే ప్రార్థన. అందుకనే ప్రభు అంటాడు, పాత నిబంధనకు వచ్చేసరికి ఒక మాట రాస్తాడు పరిశుద్ధాత్ముడు. ఏమిటి అంటే దీపము ఏం చేయకూడదంట? ఆరిపోకూడదు. ఆ దీపం ఏమిటో కాదు ప్రార్థన, ఆ దీపం ఏమిటో కాదు వాక్యం, ఆ దీపం ఏమిటో కాదు ఆరాధన, ఆ దీపం ఏమిటో కాదు ప్రభు యొక్క బల్ల, ఆ దీపం ఏమిటో కాదు ప్రభు యొక్క ప్రేమ, ఆ దీపం ఏమిటో కాదు ఆదరించటం. నిజంగా ఆరిపోకూడదు. ఏం ఆరిపోకూడదు అంటే ఇప్పుడు ప్రార్థన అనేది ఆరిపోకూడదు. మొదటిగా చూద్దాం ఎందుకు ప్రార్థన చేయాలి అనే మొట్టమొదటి మాట చూస్తాం. మత్తయి ఏడవ అధ్యాయం ఏడవ వచనము. మత్తయి ఏడవ అధ్యాయం ఏడవ వచనం, అడుగుడి మీకు ఇవ్వబడును, ఆ తీయబడును, అడుగు ప్రతివాడును చాలు.
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును.
ఏం పొందుతాడంట? అడుగు ప్రతివాడును పొందుతాడు. Whether whatever the person you are belongs to, maybe you are the rich, you are the poor, you are maybe dark, you are unfair. ఎవరికైనా ఏం చేస్తాడు ప్రభు? అనుగ్రహించబడతాడు. Ask, you will be given. నువ్వు అడిగితే ఏం పొందుకుంటావంట? నువ్వేదైతే ప్రభు దగ్గర ప్రార్థించావో అది పొందుకుంటావు. కనుక మొదటిగా ఎందుకు ప్రార్థించాలని నువ్వు కోరుతున్నావంటే, ఎందుకు ప్రార్థించాలని బహుశా నువ్వు అడిగితే దేవుడిచ్చినటువంటి సమాధానం ఏమిటి అంటే, మొదటిగా మొదటిది ఏమిటంటే to get answer from the Lord. దేవుని దగ్గర నుండి జవాబు పొందుకోవడానికి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నేటి దినాల్లో it's a million dollars of question, but plenty are there.
ఎవరు చెప్పలేనటువంటి ఆన్సర్ కూడా ఎవరి దగ్గర దొరుకుతుంది? ఆ జవాబు దేవుని దగ్గర దొరుకుతుంది. అందుకని లోకం కొంతమంది మన ఆత్మీయులు అంటారు, అన్నిటికీ జవాబు క్రీస్తే. కాబట్టి అన్నిటికీ జవాబు ప్రార్థనే. కాబట్టి మొట్టమొదటి దేవుని ఎందుకు ప్రార్థించాలి అంటే జవాబు పొందుకోవడానికే ప్రార్థించాలి. నేటి దినాల్లో మన జీవితం ఏమవుతుందో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏమి చేయాలో తెలియదు. మరి ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేస్తే తెలుస్తుంది? ప్రార్థన చేస్తే తెలుస్తుంది. చాలా మంది అనుకుంటారు, నేను ఏ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, నేను ఏ ఉద్యోగానికి వెళ్ళాలి, ఎలాగనూ ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఏ మందిరంలో ఉండాలి అని ప్రార్థన చేస్తే తెలుస్తుంది. ఉదాహరణకు ఒక వ్యక్తిని మనం చూస్తే బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని, ఒక గొప్ప వ్యక్తిని మనం చూడొచ్చు. ఆ వ్యక్తి ఎవరు కాదు, దానియేలు. ఏం చేశాడంటే కష్టములో ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఏం పొందుకున్నాడంటే జవాబు పొందుకున్నాడు. నిజంగా ఈ దానియేలు లాగా నీవు నేను సంఘములో ఉంటే సంఘానికి క్షేమం, ఇది నీ కుటుంబానికి క్షేమం, సంఘానికి క్షేమం, నీ వ్యక్తిగతంగా నీకు కూడా ఇది క్షేమం, నీ భవిష్యత్తు దినాల్లో వచ్చేటువంటి తదనంతరం పిల్లలకు కూడా క్షేమం. కాబట్టి మొదటిది ఏం చేయాలంటే, మనం ఎందుకు ప్రార్థన చేయాలంటే ప్రభు దగ్గర నుండి జవాబు పొందుకోవడానికి. Unless we pray the God we cannot get answer. మనం ప్రార్థన చేయకపోతే మనం ఏమి కూడా పొందుకోలేము. ఉదాహరణకు ఒక వ్యక్తిని కదిలించి ఒక క్వశ్చన్ అడిగితేనే, ఒక ప్రశ్న వేస్తేనే తను ఏమిస్తాడు? మనకు జవాబిస్తాడు. ఇప్పుడు ప్రార్థన అంటే ఏమిటి? దేవుని మనం అడగటం, అంతేనా? బైబిల్ చదవటం అంటే దేవుడు మనతో మాట్లాడు. నువ్వు దేవుని దగ్గర ప్రార్థించకపోతే, అనగా అడగకపోతే దేవుడు మనతో మాట్లాడు, అనగా జవాబు ఇవ్వడు. ఎందుకు ప్రార్థన చేయాలి నువ్వు అనుకుంటే మొదటిగా ఏమిటంట, ఆయన జవాబు ఇవ్వడానికి నువ్వేం చేయాలి? ఇప్పుడు ప్రార్థన చేయాలి. ఇది మొదటిది. ఉదాహరణకు చూస్తూ వచ్చాం దానియేలు. దానియేలు తన జీవితంలో ప్రార్థిస్తూ వచ్చాడు. నిజంగా ఆ ప్రార్థనలో ఉండే శక్తి వేరండి. ఆ ప్రార్థన ఒకసారి చేస్తా ఉంటే కన్నీరు వస్తుంది నిజంగా. కాబట్టి ఇది మొదటిది. రెండవదిగా చూద్దాం, త్వర త్వరగా ముగిస్తాం. మొదటి తిమోతి రెండవ అధ్యాయము పన్నెండు ఆ, మొదటి వచనమే.
మనము సంపూర్ణ
ఇంకా ఎందుకు why do we pray the Lord, ఎందుకు ఇంకా ప్రార్థన చేయాలంటే రెండవది చదవండక్క.
మనము సంపూర్ణ భక్తియు
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను ఆ చాలక అక్కడ రాయ రాయబడుతూ వచ్చిన రెండు మాటలు చూస్తాం, నెమ్మదిగాను సుఖముగా.
మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను క్రీస్తు నిమిత్తము అన్నిటికంటే
ఇంకా ఎందుకు ప్రార్థన చేయాలంటే రెండవది ఏమిటి అంటే, నువ్వు నెమ్మదిగా ఉండాలని కోరితే, నీ సంఘం క్షేమంగా ఉండాలని కోరితే, నీ కుటుంబం నెమ్మదిగా ఉండాలని కోరితే, నువ్వు క్షేమంగా ఉండాలని కోరితే ఏం కావాలి ఇప్పుడు మనకు? ప్రార్థనే ఆయుధం. కాబట్టి ప్రార్థన లేకపోతే నెమ్మది ఉండదు. అందుకనే భక్తుడు ఒక ఒక వ్యక్తి అంటాడు, బైబిల్ గ్రంథంలో భక్తుడు అన్నటువంటి మాట ఏమిటి అంటే, నేను ప్రార్థన చేయడం మానిన ఎడల ఏమవుతుంది అది చెప్పండి?
పాపము.
నేను ప్రార్థన చేయడం మానిన ఎడల అది పాపమగును. కాబట్టి పాపంలో పడిపోతావా, లేదంటే ప్రార్థనలో పరిశుద్ధుడు అవుతావా? నీవు నీవే ఆలోచించుకోవాలి. ఇది నా నాకు తీర్మానం చేసుకున్నారు.